కొత్తవి మంగళసూత్రాలు తీసుకున్నానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. మంగళసూత్రాలు అయితే స్ట్రాంగ్ గా ఉండడానికి లోపలైతే నక్క పెట్టించాను. మంగళసూత్రాల్లో వేసిన తాళి చైన్కి అయితే మెరుగు పెట్టించడానికి అయితే వచ్చాను. చాలా మంది బంగారానికి ఇంట్లోనే మెరుగు పెట్టుకోవచ్చు అని అంటూ ఉంటారు. రీసెంట్లీ ఒక వీడియో స్క్రోల్ అవుతుంటే ఏంటో వీడియో అని చెప్పి చూశాను. ఆ వీడియోలో ఒక లేడీ అయితే హాట్ వాటర్ అయితే వేడి చేసింది. ఆ వేడి చేసిన హాట్ వాటర్ లో మన క్లాత్స్ అయితే వాష్ చేసుకుంటాం కదా, సర్ఫ్ ఎక్సెల్ అయితే వేసింది. ఇల్లు తోముకున్న బ్రష్ తో అయితే ఫుల్ గా రుద్దేస్తున్నారు. ఆ డిటర్జెంట్స్ కనిపెట్టింది బట్టలు తుక్కోవడానికండి, బంగారం తెల్లగా రావడానికి కాదు. ఎన్నో లక్షలు పెట్టి బంగారం అయితే కొంటున్నాము, మహా అయితే ఎంత అవుతుందండి మెరుగు పెట్టించడానికి? ఒక 50-100 రూపాయలు తీసుకుంటారు. మనకు తెలియలేని ప్రాసెస్ ని ఏదో ప్రయోగాలు చేసి ఉన్న బంగారాన్ని అయితే పోగొట్టుకోవద్దు. డిటర్జెంట్స్ తో వాష్ చేయడం వల్ల ఏదో తెల్లగొచ్చేస్తుందని మీరు అనుకుంటారు, కానీ ఆ డిటర్జెంట్స్ లో ఏవేవి మిక్స్ చేస్తారో మీకు తెలుసా? కానీ అయోనిక్ సల్ఫేట్స్ అయితే యాడ్ చేస్తారు, sodium sulphites and alkyl benzene sulphide bleaches అయితే యాడ్ చేస్తారు. దాని వల్ల ఏమవుతుందంటే గోల్డ్ అనేది బ్రేక్ అయిపోతూ ఉంటది. ఇంట్లోనే మీరు చేసుకోవాలనుకుంటే సాఫ్ట్ బ్రషెస్, మైల్డ్ సోప్స్ అయితే యూస్ చేయండి. బయట మెరుగు పెట్టించడానికి ట్రై చేయండి.